సుగాలి ప్రీతి అనే మైనర్ బాలికని రెండు వేల పదిహేడులో కట్టమంచి రామలింగారెడ్డి గారు అనే రెసిడెన్షియల్ స్కూల్లో అతి దారుణంగా ఉరివేయడం జరిగింది. చంపేసి ఉరిగా చిత్రీకరించడం జరిగింది. అంటే ఇక్కడ మిస్టరీ డెత్ అనమాట. వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం ఏంటంటే, మీ పాప అనుమానాస్పద స్థితిలో మృతి మృతి చెందింది, ఒకసారి రావాలి అని చెప్పారు. అక్కడికి వెళ్ళి చూస్తేనేమో ఉరి వేసుకుని ఉంది. అంటే ఇది అనుమానాస్పదంగా ఉంది అని చెప్పి వాళ్ళు విచారణ కోరితే అది మిస్టరీ డెత్ కింద ఉంది, అది అనుమానాస్పద మృతి, అది తాత్కాలిక మరణం కాదు, ఖచ్చితంగా ఇది రేప్ అండ్ మర్డర్ అని చెప్పేసి అక్కడ అధికారులు అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ కట్టమంచి రామలింగారెడ్డి గారు అనే వ్యక్తిని రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది వచ్చే వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో న్యాయం కోరుతూ ఆ తల్లి పోరాడుతూ ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఆయన సీఎం అయిన తర్వాత కర్నూలు పర్యటనకు వచ్చి కర్నూలులో ఈ సుగాలి ప్రీతి గారి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ, అన్నా మాకు న్యాయం చేయండి అంటే నేను మీకు న్యాయం చేస్తాను, నేనున్నాను, మాట తప్పను మడం తిప్పను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి తిరిగి వెళ్ళారు. వెళ్తూ వెళ్ళు వెళ్తూ ఆయన ఇచ్చిన హామీ ఏంటంటే, ఒక ఎనిమిది లక్షల నగదు ఇస్తాం మీకు, ఐదు సెంట్ల భూమి ఇస్తాం, ఐదు ఎకరాల పొలం ఇస్తాం, సుగాలి ప్రీతి గారి తండ్రికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పేసి తిరిగి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన సిబిఐ ఎంక్వైరీ కోరితే ఆ తల్లి సిబిఐ ఎంక్వైరీ చేయించారు. కానీ ఈ రోజుకి సిబిఐ ఎంక్వైరీ ఏం జరిగిందో స్థానిక పోలీసులే విచారణ చేస్తున్నారు తప్ప సిబిఐ అధికారులు అయితే విచారణ చేయట్లేదు. అక్కడ జరిగింది ఏంటంటే, స్థానిక పోలీసులు రంగంలోకి ఎవరైతే ఈ సుగాలి ప్రీతి తల్లి ఉన్నారో వాళ్ళ సిస్టరు, అంటే సుగాలి ప్రీతి చనిపోయింది కదా, ఆమెకి పిన్ని వరుస అయ్యే ఆమెని తీసుకు రంగంలోకి తీసుకొచ్చి వాళ్ళ హస్బెండ్ని అరెస్ట్ చేసి వాళ్ళ హస్బెండ్కే సుగాలి ప్రీతి పుట్టినట్టుగా చిత్రీకరించి సుగాలి ప్రీతి గారి తల్లిని ఆమె ఒక ఆ ఏమంటారు ఆ పాపం ఆమె నడవలేని స్థితిలో ఉన్నారు, దీన స్థితిలో ఉన్నారు ఆమె. ఆ ఏమంట ఏంట ఏమంటారు అన్నదాన్ని, ఆమె నడవలేని స్థితిలో ఉన్నారు, దివ్యాంగురాలు. ఆ దివ్యాంగురాలను కూడా చిత్రహింసలు పెట్టి నువ్వు ఒప్పుకోవాలి, నీ బిడ్డ నీ మరిదికి పుట్టిందని నువ్వు ఒప్పుకోవాలని చెప్పి చిత్రహింసలు పెట్టి మానసికంగా కూడా కృంగిపోయేలాగా చేస్తున్నారు. ఈ రోజుకి వాళ్ళకి ఐదు సెంట్లు భూమి రాలేదు, ఎనిమిది లక్షల నగదు రాలేదు, ఐదు ఎకరాల పొలము రాలేదు, ఒక ప్రభుత్వ ఉద్యోగం అన్నారు అది కూడా రాలేదు. మాకు ఇవేమీ అవసరం లేదు, మా కాళ్ళ మీద మేము బతుకుతాం, కానీ కనీసం మా సుగాలి ప్రీతి మా బిడ్డ ఎలా చనిపోయిందో నిజాలు బయటకు రావాలని ఈ రోజుకి ఆ తల్లి ఒక లాయర్ లాగా ఒక అడ్వకేట్ లాగా పోరాడుతూనే ఉంది. ఆమె ఒక లాయర్ లాగా కోర్టుకెళ్ళి వాదించుకుంటానే ఉంది ఈ రోజుకి కూడా. నిజంగా అది సహజ మరణమే, ఆమె నిజంగానే సూసైడ్ చేసుకుంది అని అంటే గనక ఈ రోజు మరి నిజానిజాలు బయటికి ఎందుకు రావట్లేదు? కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సంబంధాలు ఏంటి? ఐదు సంవత్సరాలు సీఎం పదవిలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు బయటకు తీసుకురాలేకపోయారు? ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా క్వశ్చన్ చేయాల్సిన విష విషయం. ఎందుకు అంటున్నానంటే ఈ రోజు pawan kalyan గారు పబ్లిక్ మీటింగ్ లో తెనాలిలో మాట్లాడుతూ సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడారు. గతంలో చూసుకుంటే pawan kalyan గారు రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి ఆత్మహత్య చేసుకుందన్నారు. ఏ అప్పుడు pawan kalyan గారు స్పందించారు, ఇది ఈ మరణం బాధాకరం అని చెప్పారు. తర్వాత ఆ తల్లి పడే ఆవేదన చూసి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది ఈ తల్లి రెండు వేల పంతొమ్మిదిలో కర్నూలులో, అయినా న్యాయం జరగలేదని చెప్పి రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారు దీనికి న్యాయం చేయండి, ఎవరు దోషులు ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడేలాగా చేయండి అని చెప్పేసి pawan kalyan గారు రెండు వేల ఇరవైలో ఒక ప్రొటెస్ట్ చేయడం జరిగింది, జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అని చెప్పి. కర్నూలు మొత్తం కూడా ఉలిక్కి పడేలాగా, కర్నూలు మొత్తం కూడా ఆ తల్లికి న్యాయం చేయాలని చెప్పి రోడ్ల మీదకి వచ్చారు, నిరసన తెలిపారు. జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యాలి, న్యాయం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ కి తెలియజేయడానికి. ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా ఆ తల్లికి న్యాయం జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవైలో ఈ ప్రొటెస్ట్ pawan kalyan గారు చేసిన తర్వాత ఆయన తీసుకొచ్చిన ఎలిగేషన్స్ ఏంటంటే ఆమెకి అక్రమ సంబంధాలు కట్టడం, సుగాలి ప్రీతి అక్రమ సంబంధం వల్ల పుట్టింది అనడం, అసలు ఇక్కడ ఈ కేసుని ఏ ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తున్నారో, నిజాలు ఏ విధంగా దాస్తున్నారో, ఈ కట్టమంచి రామలింగారెడ్డి అనే రెసిడెన్షియల్ స్కూల్ ఎవరిది, వాళ్ళు సామాజిక వర్గాన్ని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుతున్నారు, ఒక సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పనిచేస్తున్నారు అనేది ప్రజలందరూ ఆలోచించాలి. ఈ రోజు ఏదో చిన్న రాయి తగిలిందనో, లేకపోతే ఒక కోడికత్తితో సీననో, లేకపోతే బాత్రూంలో బాబాయిని టీడీపీ వాళ్ళు చంపేశారనో, లేకపోతే మా తండ్రిని చంపేశారు, నేను తండ్రి లేని బిడ్డనను, లేకపోతే నా తండ్రి చనిపోయి నన్నే సీఎం చేయండి అని చెప్పి రెండు వేల పంతొమ్మిది చూసాం, రెండు వేల పద్నాలుగు చూసాం, రెండు వేల తొమ్మిది నుంచి చూస్తానే ఉన్నాం మనం ఈయన రాజకీయాలు, శవ రాజకీయాలన్నీ. ఇప్పుడు కూడా అదే తరహా రాజకీయాలు ఈయన తెరలేపారు. వీటిలన్నింటిని కూడా ప్రజలు తిప్పికొట్టి చరమగీతం పాడాలి. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి దాడి జరిగిందనేది డిస్కషన్ చేసుకున్నట్టే ఒక సుగాలి ప్రీతి, ఒక దళితులను చంపేస్తున్నారు, ఒక మాకు మాస్కులు లేవు, కనీసం కిట్లు లేవు, కనీసం సదుపాయాలు లేవు అని చెప్పి కరోనా లాక్డౌన్ టైంలో అడిగిన డాక్టర్ సుధాకర్ని చంపేశారు. ఇలాంటి వాళ్ళ గురించి కూడా గుర్తు తెచ్చుకోండి, ఇలాంటి వారికి జరిగిన అన్యాయాన్ని కూడా గుర్తు తెచ్చుకోవాలి ప్రజలు. ఖచ్చితంగా మీ ఓటు అనేదాన్ని కాపాడుకోండి. న్యూట్రల్ గా ఉన్న పీపుల్ కూడా మిమ్మల్ని అందరిని ఒకటే అడుగుతున్నాను నేను, గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ పథకాలు అని చెప్పి ఇస్తున్నారు, ఆ పథకాల రూపంలో మీకు వచ్చిన లబ్ధి ఏంటి, మీకు రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, మీ పిల్లల భవిష్యత్తు ఏంటి, ఇంకో పది సంవత్సరాల తర్వాత ఏపీ క్యాపిటల్ ఏంటి, పోలవరం ఏమైంది, అన్నదాత అన్నం పెట్టే ఆంధ్రప్రదేశ్ అన్న అన్నం పెట్టే రైతుల పరిస్థితి ఏంటి, ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు కంప్లీట్ కావట్లేదు, కేంద్రం నుంచి నిధులు ఎందుకు తీసుకురావట్లేదు, ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురావట్లేదు, లేదంటే త్రీ క్యాపిటల్స్ అన్నారు, ఒక క్యాపిటల్ ఎందుకు ఒక ఇటుకరాయి వేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి. ఓటును వృధా చేసుకోవద్దు, సరైన నాయకులను ఎంచుకోండి, సరైన పరిపాలన ఎంచుకోండి. ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వామ్యం పంచుకుంటున్న pawan kalyan గారి వైపు ఒకసారి చూడండి. pawan kalyan గారు అసెంబ్లీలో ఉండి ఏదైతే ప్రభుత్వం ఉమ్మడి ఎన్డీఏ కూటమితో ప్రభుత్వం స్థాపిస్తే గనక ఆ ప్రభుత్వంతో pawan kalyan గారు లాంటి నిజాయితీ పరుడు ఉంటే ఏ విధమైన న్యాయం జరుగుతుంది అనేది ఒక్కసారి ఆలోచించుకుని ప్రజలందరూ కూడా మీ ఓటు అనేదాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ PJ News కెమెరామెన్ కిరణ్తో పిఠాపురం దుర్గాప్రసాద్.